నమస్తే అండి, welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. పిల్లల కోసం కథలు రాసిన ప్రఖ్యాత రచయిత్రి బీట్రిక్స్ పాటర్ తోటకి వెళ్ళి చూసొద్దాం రండి. ఆవిడ ఇంటికి తోటకి వెళ్ళాలంటే లేక్ డిస్ట్రిక్ట్కి వెళ్ళాలి. కొండ కోనల్లోంచి చిన్న చిన్న దారుల్లోంచి వెతుక్కుంటూ వెళ్ళాలి. బీట్రిక్స్ పాటర్ కథలే కాదు, ఆ బుక్స్లో చిత్రాలు, వాటర్ కలర్ పెయింటింగ్స్ అన్నీ ఆవిడే వేసింది. 77 ఏళ్లకి 1943లో ఆవిడ పోయే ముందు విల్లు రాసి నేషనల్ ట్రస్ట్కి తన ఆస్తి అంతా 4000 ఎకరాల స్థలాన్ని, ఫామ్ ల్యాండ్ని, తన ఇంటిని కూడా డొనేట్ చేసి వెళ్ళిపోయింది. ఆవిడ పోయాక నేషనల్ ట్రస్ట్ ఆవిడ ఇల్లు, ల్యాండ్ 1943లో ఎలా ఉందో ఎప్పటికీ అలాగే మెయింటైన్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెళ్ళిపోయింది. అయితే నాకు బియాట్రిక్స్ పాటర్కి ఏమిటి సంబంధం? కొన్ని మిలియన్స్ చిన్నపిల్లల్లాగే నేను 7-8 ఏళ్లకి ఈ లిటిల్ బుక్స్ చదివాను. అందులో ఉన్న చిత్రాలు చిన్నపిల్లగా నన్ను ఎంతో ఆకట్టుకున్నాయి. అయితే ఆ చిత్రాల్లో అంత గొప్పతనం ఏమిటి అని అడగొచ్చు. స్పెషాలిటీ ఏమిటంటే ఆవిడ చిత్రాలు అన్నీ ఈ తోటలో, ఇంట్లో ఉన్న బాతులు, కుందేళ్ళు, కప్పలు, చివరికి ఎలకల్ని కూడా చిన్న చిత్రాల్లో ఉన్నదున్నట్టు వేసింది. వాటి మీద కథలు అల్లింది. ఆవిడ ప్రకృతిని ఎంతగానో ప్రేమించింది. ప్రతి చిన్న జీవరాశులకి ప్రత్యేకతనిచ్చింది. ఆవిడ పెద్దింటి లేడీ, బోలెడు డబ్బున్నా సరే లండన్ భవనాల్లో కాకుండా ఈ మారుమూల పల్లెటూరు ఎంచుకుంది. ఈ ఇంట్లో రన్నింగ్ వాటర్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, టాయిలెట్ లేదు, అయినా ఈ పల్లెలో బ్రహ్మానందం పొందింది. ఇప్పటికీ నాలాంటి వాళ్ళు ఈ తోటని, ఇల్లుని చూడ్డానికి వస్తున్నారంటే ఆవిడ గొప్పతనం అందరికీ అర్థం కాకపోయినా మా ఇద్దరికి మాత్రం అర్థమైంది. చాలామంది విజిటర్స్ వచ్చారు. చాలామంది పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి ఇదిగో కథలో పీటర్ రాబిట్ ఇక్కడే చిత్రీకరించింది, ఇక్కడే జమైమా డక్ ఎగ్ ఉంది చూడు అని సంబరపడుతూ పిల్లలకి చెప్తున్నారు. నా బాల్యం నా కళ్ళ ముందుకు వచ్చింది. నేను కూడా చిన్నప్పుడు గన్నేరు చెట్టు కింద చేరి అక్కడ చీమల్ని, సాలిపురుగుల్ని, తొండల్ని పరీక్షించి పరిశోధిస్తూ ఉండేదాన్ని. పాటర్ వేసినట్టు చిత్రీకరించలేదు కానీ నా పెయింటింగ్స్ అయితే వేశాను, అవన్నీ పోయాయి. I feel sad, very very sad.
కానీ బీట్రిక్స్ పాటర్ ఇంట్లో ఆవిడ కూర్చున్న విండోసిల్ మీద కూర్చుని ఆవిడ రాసిన పుస్తకాలు, ఆవిడ చిత్రీకరించిన చిత్రాలు చూస్తూ ఉంటే ఆహా, I was so happy. Happiness కావాలంటే వజ్ర వైడూర్యాల కిరీటాలు అవసరం లేదు. చిన్న చిన్నవి చాలు హ్యాపీగా ఉండడానికి. మరో మరో దేశం అయితే ఈ ల్యాండ్ అంతా తవ్వేసి, కొండలకి గుండు చేసి, చెట్లన్నీ కొట్టేసి, ఫ్లాట్స్ కట్టేసి, వాటి చుట్టూ స్లమ్స్ తయారు చేసి, వాటి చుట్టూ పెంటకుప్పలు పోసి ప్రకృతిని కంప్లీట్గా మింగేసేవాళ్ళు అన్నమాట. కానీ ఇక్కడ అలా జరగలేదు. అందుకే ఎన్నేళ్ళైనా వెతుక్కుంటూ ఈ కొండ కోనల్ని, సరస్సుల్ని దాటి చివరికి ఇక్కడ చేరుకున్నాం. Thanks to my husband, చాలా ఓపిక్గా డ్రైవ్ చేసి తీసుకొచ్చారు. ఒకసారి ఇలాగే విజిట్ చేద్దామని బయలుదేరితే కాలు విరిగి హాస్పిటల్కి మోసుకుపోయారు. మా ఆయనే మోకాలు చిప్పని లాగి మళ్ళీ సెట్ చేశారు. ఈసారి హ్యాపీ ఎండింగ్, సక్సెస్ఫుల్ విజిట్. ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా నేను అందరికీ ఇచ్చే మెసేజ్ ఇదే. మనం ఎప్పుడూ గొప్ప వాళ్ళని ఫాలో అవ్వాలి, వాళ్ళ ఆశయాల్ని ఫాలో అవ్వాలి. అంతేగాని బుర్ర తక్కువ యాబ్రాసుల్ని, పేళ్ళు పట్టేసిన గెడ్డంగాళ్ళని, గుండాగాళ్ళని ఫాలో అయితే చివరికి గుండా లైఫే దొరుకుతుంది. పక్క వాళ్ళ ఆస్తి కాజేయడం, చుట్టాల ఆస్తి కబ్జా చేయడం లాంటి నీచమైన పనులు చేస్తే ఇంట్లో పిల్లలు అదే కరెక్ట్ అనుకుంటారు, అదే ఫాలో అయిపోతుంటారు. పిల్లల బ్రెయిన్ కంప్యూటర్ లాంటిది. చెత్తా చెదారం ఫీడ్ చేస్తే కంప్యూటర్కి వైరస్ పట్టినట్టే అవుతుంది. మోడర్న్ పేరెంట్స్ పిల్లల మొఖాన ఒక ట్యాబ్లెట్ పడేసి పేరెంట్స్ ఎవరి మట్టుకు వాళ్ళు సెల్ ఫోన్ మీద ఉంటే పిల్లలు వాళ్ళ దారి వాళ్ళు పోతారు. కొన్నేళ్ల క్రితం 10 ఏళ్ల కుర్రాడిని ఫేస్బుక్ ద్వారా రప్పించుకుని చంపేశారు. పేరెంట్స్ అశ్రద్ధ మూలంగా ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. వాటికి గార్డెన్కి ఏమిటి సంబంధం అంటే మనం చేసే ప్రతి దానికి, మన కాండక్ట్కి, మన బిహేవియర్కి, మన హాబీస్కి అన్నిటికీ కనెక్షన్స్ ఉంటాయి, అన్నిటికీ లింక్స్ ఉంటాయి. మనం ప్రకృతిని లెక్క చేయకపోతే మన ముందు తరాల వాళ్ళని మనమే చంపేసుకున్నట్టు అవుతుంది. అది తెలుసుకొని మూర్ఖులు ప్రపంచాన్నే నాశనం చేస్తున్నారు. ప్రకృతి మనకి ఎన్నెన్నో వరాలు ఇస్తుంది. If we love nature, nature will love us back. So thank you for watching the video. ప్రకృతిని ప్రేమించండి. Find God through nature. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరికొన్ని కొత్త తోటలు, కొత్త విషయాలు తెలుసుకుందాం. Because knowledge is power.